హాయ్, హలో, మీ ఠావరే మారుతి. ఈరోజు నాస్తికులకు పెళ్లి చూపులు ఎలా జరగాలి అనే అంశం మీద నేను సూచనలు ఇవ్వబోతున్నాను. ఆ విధంగా పెళ్లి చూపులు జరిగితే ఏ విధంగా సక్సెస్ అవుతారో, ఏ విధంగా ముందుకెళ్ళాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా నాస్తిక భావాజలం గల అబ్బాయి అమ్మాయి పెళ్లి చూపులు సాంప్రదాయ పద్ధతుల కన్నా సులభంగా, ఆచరణాత్మకంగా, వ్యక్తిగత గౌరవంతో సాగాలి. ఈ విధంగా ఆచరణాత్మకంగా వ్యక్తిగత గౌరవంతో సాగాలి. ఒకటి, సాదాసీదా ఏర్పాట్లు చేసుకోవాలి. ఆలయాలు, పూజలు, హోమాలు వంటి సాంప్రదాయ కట్టుబాట్లను ఆచరించకుండా, అవి వాటితో పని లేకుండా సరళమైన ప్రదేశంలో లేదా మన సొంత ఇంట్లో, అబ్బాయి ఇంట్లో కానీ అమ్మాయి ఇంట్లో కానీ సమావేశమై చర్చించుకోవాలి. రెండవది, వ్యక్తిగత సాంభ సంభాషణకు ప్రాధాన్యం ఇవ్వాలి. అమ్మాయి అబ్బాయి తమ అభిరుచులు, జీవిత లక్ష్యాలు, దృక్పథాల గురించి స్వేచ్ఛగా చర్చించుకోవాలి. కుటుంబ సభ్యులు కావాలంటే మౌనంగా ఉండి వారికి సహకరించాలి. ఇంకొకటి, సమానత్వానికి ప్రాముఖ్యత. సాంప్రదాయ విధానాలలో కనిపించే కుల, మత, వర్ణ, లింగ భేదభావాలను పక్కకు పెట్టి వారిని వాటిని పూర్తిగా మన ఆలోచనలో రానియకుండా వాటిని పక్కన పెట్టి సమాన గౌరవం ఇవ్వాలి. నిర్ణయం తీసుకోవడం ఇద్దరి స్వేచ్ఛకు వదిలేయాలి. నిర్ణయం తీసుకోవడం ఇద్దరి స్వేచ్ఛకు వదిలేయాలి. మరియు అనవసరమైన ధన వ్యయం లేకుండా బహుమతులు, కట్న కానుకలు మరియు ఇతర సాంప్రదాయాలను నిరాకరించాలి. ముఖ్యంగా ఆర్థికంగా లాభపడే నిర్ణయాలకు సంబంధం ఆర్థికంగా లాభపడే నిర్ణయాల కంటే సంబంధం స్థిరత్వం మీద దృష్టి సారించాలి. లిఖితపూర్వక ఒప్పందం లేదా అవగాహన అవసరమైతే పరస్పర అంగీకారం కోసం లిఖితపూర్వకంగా ప్రకటన చేసుకోవచ్చు. ఇక నాస్తి ఇది నాస్తికులు ఎక్కువగా విశ్వసించే తర్కబద్ధమైన పద్ధతి. మతపరమైన చర్యలకు దూరం. ఇంకొకటి ఏంది? మతపరమైన చర్యలకు దూరం. సాంప్రదాయ పద్ధతులు అవలంబించకుండా కనీస నైతిక విలువలతో స్వేచ్ఛాపూర్వ పూర్వక వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. మొత్తం పెళ్లి చూపులు ఎలాంటి ఆచారాలతోనూ కాకుండా వ్యక్తుల పరస్పర అంగీకారం మరియు సామరస్యంతో పెళ్లి చూపులు జరగాలి. నిజమే కదా మిత్రులారా? ఇద్దరు అమ్మాయి అబ్బాయిలు ఇద్దరి అంగీకారంతో, వారి యొక్క పరస్పర గౌరవంతో, వారి మధ్య సంభాషణ పూర్తిగా స్వేచ్ఛగా ఒకరి మీద ఒకరితో వారి యొక్క దృక్పథాలు, వారి యొక్క లక్ష్యాలు, జీవిత లక్ష్యాల గురించి చర్చ పూర్తిగా స్వేచ్ఛగా చర్చించుకునే చర్చించుకునే వాతావరణం కుటుంబ పెద్దలు సహకరించి ఇలాంటి పెళ్లి చూపులు జరగాలి అని ఈ విధంగా మనం ఇలాంటి పద్ధతులలో మనం పోతే ఎక్కువ ధనం ఖర్చు పెట్టకుండా, డబ్బులు ఖర్చు కాకుండా ఉంటుంది. మళ్ళా సజావుగా ఎవరికి ఏ నష్టం జరగకుండా ఒక సామరస్యపూర్వకంగా సామరస్యపూర్వకంగా ఈ పెళ్లి చూపులు సాగుతాయి. కాబట్టి ఇలాంటి పద్ధతులు ఆచరించి పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవాలని కోరుచున్నాను.